హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం మటన్ కారపొడి తయారు చేసుకుందాం. దానికి ఏమేమి కావాలో చెప్తాను, వచ్చేయండి. ఇదిగోండి, చారు గరిటె అంతా ధనియాలు, ఒక పాయ ఎల్లుల్లిపాయ రేగలు ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఒక 15 ఎండుమిరపకాయలు, ఇదిగోండి నిమ్మకాయ సైజు అంతా చింతపండు, చిన్న అల్లం ముక్క ఒక ఇంచు ఇంత అల్లం ముక్క, ఒక టీ స్పూను జీలకర్ర, నాలుగు లవంగీలు, ఇదిగోండి 2 దాల్చిన చెక్క చిన్న ముక్కలు, ఒక 5 యాలక్కాయలు, ఇదిగోండి ఒక 2 టీ స్పూన్లు ఉంటాయి నువ్వులు, ఇదిగోండి తగినంత సాల్ట్, కొంచెం ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ పడుతుంది అంతే, ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇదిగోండి మటను పావు కేజీ. తయారీ విధానం చూద్దామండి. గ్యాస్ వెలిగించుకుందాం ఫస్ట్. గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది, కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అండి, అంతే, ఎక్కువ అవసరం లేదు. పంపడం నేను ఇలాగా డబ్బాతో పంపడం వలన మీకు ఎక్కువగా కనిపిస్తుంది, కానీ మీరైతే స్పూన్తోనే వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. మంట సిమ్లోనే పెట్టుకుందాం, లేదంటే మాడిపోతాయి. చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలకైతే వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పెట్టొచ్చు. మటను తినము అని అంటారు చూసారా, వాళ్ళకి బాగా ఉపయోగపడుద్ది. మీ అంతలో మీరు చెప్తేనే తెలుస్తుంది అది మటన్తో చేసిన కారపొడి అని, లేదంటే మామూలు కారపొడి అనుకుంటారు. ఇదిగోండి ఏగిపోయినాయి, వేరే దాంట్లోకి తీసుకుందాం, వేరే ప్లేట్లోకి. స్లోగానే తీసుకోండి, కంగారు ఏమీ లేదు. ఆయిల్ దగ్గర మనం ఎప్పుడు కంగారు పడకూడదు. ఇదిగోండి ఇప్పుడు ధనియాలు వేసేసుకుందాం. ధనియాలు, ఇదిగోండి దాల్చిన చెక్క, లవంగి, యాలక్కాయలు ఈ మొత్తం కలిపి వేసేసుకోవాలి. ఇదిగోండి ఇంచు, ఇదిగోండి అల్లం ముక్క కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేసుకుందాం.
ఇదిగోండి జీలకర్ర వేసేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ జీలకర్ర వద్దండి, మాడిపోతుంది బాగా. జీలకర్ర, ఇదిగోండి నువ్వులు 2 టీ స్పూన్ నువ్వులు అన్నాను కదా. నువ్వులు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదు మీకు అక్కర్లేదు అనుకుంటే అది మానేయవచ్చండి. ఇదిగోండి కారపొడికి కరివేపాకు ముఖ్యం, నేను ఇందాక అది చెప్తే మర్చిపోయాను. వేసుకుందాము దీంట్లో. వేసేసుకున్నాం కదండి, చింతపండు కూడా వేసేసుకుందాం. ఈ యాలక్కాయ ఇవి ఉన్నాయి చూసారా, ఎల్లుల్లిపాయ రెమ్మలు, ఇవి కూడా వేసేసుకుందాం. ఇవి కూడా వేసుకొని కొంచెం వేగనిద్దాం. ఒక్కొక్క పిల్లలు ఉంటారు చూసారండి, వాళ్ళు మటన్ తింటే ఆరాయించుకోలేరు. ఒక్క పూట భోజనం చేస్తే రెండో పూట మానేస్తారు. అటువంటి పిల్లలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అదేను బాలింతలు ఉంటారు చూసారా, చంటి పిల్ల తల్లులు, వాళ్ళకి మటన్ పెడితే కొంచెం అరుగుదల కొంచెం తక్కువగానే ఉంటుంది. అందుకని వాళ్ళకి కూడా ఇది వేసి పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా అయినాయి. ఇదిగోండి ఇప్పుడు పక్క ఈ ప్లేట్లో తీసేసుకుందాం. అండి తీసేసుకున్నాం. దీంట్లోకి ఇది పెట్టుకుందాం. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందామండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు మూకుడి హైలోనే పెట్టుకోవచ్చు. ఇదిగోండి మటన్ ముక్కలు ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి వేసేసుకుందాం. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుందాం, ఎక్కువ కాదు కొంచెం, అర టీ స్పూన్ కూడా కొంచెం ఇంకా తక్కువే. ఇవి బాగా డ్రై అయిపోవాలండి, డ్రై లాగా అయిపోవాలి. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టుకుందాము. కొంచెం మంట తగ్గించుకుందామండి. మంట తగ్గించుకుంటే దాంట్లో ఉన్న వాటరు అవన్నీ వచ్చి చక్కగా స్లోగా ఇంకుతాయి అన్నమాట. ఇదిగోండి ఇలా అవ్వాలి. ఉండండి మంట కొంచెం తగ్గించుకున్నాక ఇదిగోండి ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ లోపల మనం ఏం చేద్దామంటే అవి ఉన్నాయి చూసారా, ధనియాలు అవి వేపుకున్నాం కదా, అవి మిక్సీ పట్టుకుందాం. దీంట్లో ఏమైనా చెమ్మ ఉన్నా ఈ లోపల పెనం ఉంది కదండి, అది లాక్కుంటుంది అన్నమాట. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి మిక్సీ వేసేసుకుందాం. అన్నీ మిక్సీలో వేసుకుందాం.
సాల్ట్ తగినంత. ఇదిగోండి సాల్ట్ తగినంత. మీకు కావాలంటే ఉప్పు గడ్డలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇది కారపొడి ఆడేసుకున్నాము, ధనియాలు ఎండుమిరపకాయలు. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి చూసారా, ఇదిగోండి ఇవి డ్రై అయినాయి కదా, ఇవి కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా ఆడుకోవాలి. ఇదిగోండి కనిపిస్తుందా, ఇదిగోండి ఇలా ఆడుకోవాలి. ఇప్పుడు ఈ కారపొడి ఉంది కదా, ఇది ఇందులో కలిపేసుకుందాం. చాలా బాగుంటుందండి అసలు టేస్ట్. తప్పకుండా ట్రై చేయాలి మీరు అందరూ, పిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఈ రకంగా అయింది. ఎలా లేదన్నా వారం రోజులు ఉంటుందండి, తడి తగలకుండా ఉంచుకోవాలి. చాలా బాగుంటుంది. పిల్లలకైతే వేసి వేడన్నంలో ఇది కొంచెం వేసి నెయ్యి వేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా అండి మరి.